రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని FDC మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. కొనుగోలు కేంద్రంలో రైతులకు సరిపడా గన్ని బ్యాగులను ప్రభుత్వం అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని మార్కెట్ యార్డ్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని FDC మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడిన ఆయన ధాన్యం కొనుగోలులో ప్రభుత్వం అగ్రగామిగా ఉందని మంత్రి ఉత్తమ్ చెప్పే మాటలు అబద్దాలేనని అన్నారు. అకాల వర్షాలతో రైతులు ధాన్యం కుప్పలను రోడ్లపై ఆరబెడుతున్నారని, వీటి ద్వారా రాత్రి సమయంలో వాహనదారులు ధాన్యం కుప్పలపై పడి ప్రమాదాలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ ప్రకటించిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఒక్క రైతు కన్నా చెల్లించిందా అని ఆయన ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల సమస్యలను పరిష్కరించి ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ శిరీషారాజు, శ్యామలా మల్లేశం, మరికంటి వరలక్ష్మి, కనకయ్య రైతులు పాల్గొన్నారు.
వెంబడి కొన్ని వేల లారీల వేల క్వింటాల వడ్లు రోడ్ల మీద ఉన్నాయి. మార్కెట్ యార్డ్ నిండా వడ్లు 2 రోజులకు ఒక లోడ్ లారీ పంపిస్తున్నారు. తడిసిన వడ్లు కొంటలేరు. వడ్లు రెడీగా మ్యాచరీ వచ్చి రెడీగా ఉంటే భారతాన్ని బట్టి కాంట చేయట్లేదు. చాలా క్రియేట్ చేస్తూ ఉన్నది ప్రభుత్వం. మరి ఉత్తమ్ రెడ్డి గారు ఏం చెప్తారంటే తడిసిన వడ్లు కొంటున్నాము, కాంట వెంట వెంట మేము దాదాపుగా భారతదేశంలో ఎక్కడ లేనంత కొనేసినాము, రాష్ట్రం నంబర్ 1 ప్లేస్లో ఉందని చెప్పి పర్చేస్ ప్యాడీలో నంబర్ 1 ప్లేస్లో చెప్పి ఉత్తమ్ కుమార్ చెప్తా ఉన్నారు. వాస్తవానికి ఫీల్డ్ ఇప్పుడు ఎక్కడ కూడా ఏ లారీలు కూడా లేవు, కాంటలు అవ్వట్లేదు. రోడ్ల మీద ఉండే పరిస్థితి వస్తుంది. అకాల వర్షం రోడ్డు వచ్చి వర్షం ఇప్పుడు విత్తనాలు వేసుకునే సీజన్ అయినా కూడా కొన్ని లక్షల క్వింటాలు రోడ్ల మీద ఉన్నాయి. ఆ రోడ్ల మీద ఉంటే బైక్ నైట్ వచ్చే బైక్ వాళ్ళు వచ్చి పడి చనిపోతూ ఉన్నారు. చాలా ఇబ్బంది. నిన్నగాక మొన్న జాలిగామ గ్రామ రైతు ఒకరు చనిపోయిండు. రోడ్ల.